ఈ ఇక్కడంటే ఈ ప్రాంతమే కాదు, ఈ జిల్లా కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలోనే. ఏంట్రా రే నువ్వు ఏంట్రా తొడగొట్టు. ఎడా? చాలు చాలు. అది మీలో ప్రతి వాళ్ళల్లో కూడా మరి ఆనాడు ఆయన కనబడుతున్నాడు. ఆయన అందరు కూడా చూడండి అతన్ని. ఆనాడు గతం తొక్కిన ఓరుగంటిని కంటితో చూసినప్పుడు నేను తెలంగాణ సీమ సింహాన్ని, పేగులు తెగిన పేగుల్ని మూటగట్టి పోరాడిన బాలచంద్రుడు అడుగు పెట్టిన సీమలో అడుగు పెట్టినప్పుడు నేను సీమ సింహాన్ని, అలాగే పౌరుషంతో ఆనాడు గాండ్రించిన బొబ్బిలి పులి తాండ్ర పాపారాయుని తలుచుకున్నప్పుడు నేను బొబ్బిలి సీమ సింహాన్ని, అలాగే ఈ యొక్క ఏదైతే ఫ్యాక్షనిజంని రూపుమాపడానికి ప్రతివాడు ఈ కొడవళ్ళు కత్తులు చేత్తో పట్టుకున్నప్పుడు నేను రాయలసీమ సింహాన్ని. అది కనిపి.